Hi friends, welcome to my channel SR local vlog. భయ ప్రజెంట్ ఎక్కడున్నానంటే ఎగ్జాక్ట్గా సునీల్ థియేటర్ దగ్గర అయితే ఉన్నాను. ఏం లేదు భయ, రీసెంట్గా సాయి చిత్ర ఎంత డెవలప్ చేసినారు మీకు అందరికీ తెలుసు కదా. మీరు అందరూ ఇప్పుడు థియేటర్ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా. సేమ్ అదే విధంగా సునీల్ ఏసీ థియేటర్ కూడా రినోవేషన్ అయితే జరుగుతూ ఉంది. ఇంకొకటి ఏంటంటే కొంచెం లేటెస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీతో అయితే రెడీ చేస్తున్నారు సునీల్ ఏసీ థియేటర్. మీకు తెలుసు కదా, మన సాయి చిత్ర కూడా భారీగా డెవలప్ చేస్తున్నారు థియేటర్. సో అట్లాగే సునీల్ ఏసీ కూడా ముస్తాబ్ అవుతుంది భయ్య. నీట్గా రెనోవేషన్ అయితే చేస్తున్నారు. భారీగా ఒక రేంజ్లో అయితే ఉంటుంది థియేటరు. కాకపోతే ఇంకొక 3-4 మంత్స్ అయితే వెయిట్ చేయాలి థియేటర్ కోసము. రెనోవేషన్ వర్క్ మొత్తము భారీగా అయితే జరుగుతుంది. సీట్లు గీట్లు ఫ్లోర్లు గీట్లు స్క్రీన్ గీన్ అన్నీ లేపేసినారు భయ్య. మొత్తం లేటెస్ట్ ఆధునిక టెక్నాలజీతో ముందుకు రాబోతుంది మన సునీల్ ఏసీ థియేటరు. భయ మనందరికీ ఇంతకుముందు థియేటర్స్ అంటే ఎంత ఫేమస్ తెలుసా మదనపల్లిలో. కర్ణాటక నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చేవాళ్ళు భయ థియేటర్కి. ఇక్కడ టికెట్స్ ఫస్ట్ డే పెద్ద పెద్ద హీరోలు సినిమాలు ఫస్ట్ డే బుక్ చేసుకునే వాళ్ళు, 20-30 సీట్లు టికెట్లు బుక్ చేసుకొని చూసేవాళ్ళు కర్ణాటక నుంచి వచ్చేవాళ్ళు. ఎందుకంటే మదనపల్లి అంటే థియేటర్స్లో అంత ఫేమస్, చాలా బాగున్నాయి. రవి ఏసీ కానీ, ఏఎస్ఆర్ కానీ, శ్రీకృష్ణ కానీ ఎట్లా ఉన్నాయో అట్లనే భారీగా అయితే మెయింటెనెన్స్ చేసుకుంటా అట్ the same time వాళ్ళు మనకు లేటెస్ట్ లేటెస్ట్ టెక్నాలజీతో డాల్బీ సౌండ్ సిస్టమ్స్ కావచ్చు, 4K screening కావచ్చు, లేటెస్ట్ టెక్నాలజీతో ముందుకైతే తీసుకొని పోతా ఉన్నారు. సో అదే విధంగా సునీల్ ఏసీ థియేటర్ కూడా ఇప్పుడు రెనోవేషన్ చేస్తున్నారు. ఇది కూడా వాటిలో పెద్ద పెద్ద థియేటర్లకి ఏమాత్రం తగ్గకుండా ఆధునిక టెక్నాలజీతో దీన్ని అయితే రినోవేషన్ చేస్తున్నారు. సో అది భయ, ఇది ఇప్పుడు నేను మీకు సునీల్ ఏసీ థియేటర్ అయితే చూపించబోతున్నాను చూడండి. మనం ఇలా ఎంట్రన్స్ అయితే వచ్చినాము, చూస్తున్నారా? ఇదే స్క్రీన్, సౌండ్ డిస్టర్బెన్స్ ఉంటుంది ఎందుకంటే పెద్ద పెద్ద డ్రిల్ మిషన్స్ అవన్నీ ఉన్నాయి. సో ఇక్కడ ప్రొజెక్టర్ రూమ్ అవన్నీ ఉంటాయి. ప్రొజెక్టర్ ఇదంతా సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే ఇదే స్క్రీను, 70 mm స్క్రీను ముస్తాబ్ అవుతా ఉంది. భారీగా అయితే వర్క్ జరుగుతూ ఉంది భయ్య. మీరు చూసుకోవచ్చు, డ్రిల్లింగ్ గిల్లింగ్ మొత్తం లేపేసినారు. సీట్లు గీట్లు ఏం లేదు, మొత్తం ఖాళీ చేసేసినారు. ఇదే స్క్రీన్ భయ్య, 70 mm మొత్తం లేపేసినారు, ఏం లేదు, ఖాళీ. ఇప్పుడు లేటెస్ట్ సీట్స్ కావచ్చు, లేటెస్ట్ స్క్రీనింగ్ కావచ్చు, లేటెస్ట్ సౌండ్ సిస్టమ్ కావచ్చు, దుమ్ము లేపే విధంగా అయితే తయారవుతుంది భయ. సునీల్ ఏసీ రినోవేషన్ అయిపోయిన తర్వాత ఓపెనింగ్ కి అందరూ వెయిట్ చేస్తా ఉండండి, ఓకేనా భయ్యా? ఇందాక మీరు సునీల్ ఏసీ అయితే చూసినారు కదా, రినోవేషన్ జరుగుతూ ఉండేది. ఇప్పుడు ఇంకొక థియేటర్ కూడా రినోవేషన్ జరుగుతూ ఉంది. అదేంటో చూసి టక్ మనం చెప్పగలుగుతారా? మినీ సిద్ధార్థ భయ్య. యాక్చువల్గా చెప్పాలంటే ఈ సునీల్ ఏసీ, మినీ సిద్ధార్థ రెండు కూడా వేరే థియేటర్స్తో కంపేర్ చేసుకుంటే కొంచెం చిన్నవి. సో కాబట్టి వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారంటే వాళ్ళకు పెద్ద పెద్ద థియేటర్లకు పోటీగా మనం కూడా నిలబడాలి, మంచి మంచి మంచిగా రెనోవేషన్ చేసి భారీగా లుక్ ఇచ్చి మదనపల్లిలో ఇంకొక రెండు అతిపెద్ద థియేటర్లుగా మనం కూడా పేరు పొందాలని మినీ సిద్ధార్థ కూడా అయితే రెడీ అయిపోతుంది భయ. ఇప్పుడు ఇందాక సునీల్ ఏసీ చూసుకున్నారు కదా, ఇప్పుడు మినీ సిద్ధార్థ కూడా చూపిస్తాను పదండి, ఓకేనా? మీకు ఏ థియేటర్ ఇష్టమో మదనపల్లిలో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అట్ the same time మీరు సునీల్ ఏసీలో ఎవరైనా సినిమా ఏం సినిమా చూసినారో కామెంట్ చేయండి రీసెంట్గా. అండ్ మినీ సిద్ధార్థలో అయితే చాలా రోజులు అయింది కదా, సో మినీ సిద్ధార్థ ఎంతమంది చూసినారు లోపల అది కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు నేను మీకు లోపల అయితే చూపిస్తాను ఏ విధంగా ఉంది అనేది, ఓకేనా? ఇది స్టెప్స్ భయ, మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కాబట్టి సిమెంట్ బస్తాలు అవన్నీ వేసినారు. ఎన్ని సంవత్సరాలు అయిపోయింది భయ మనం ఈ థియేటర్కి వచ్చి, ఎందుకంటే చాలా ఏళ్ళు అయిపోయింది మినీ సిద్ధార్థకు వచ్చి. నేనైతే మీరు రీసెంట్గా ఏ సినిమా చూసినారు కామెంట్ సెక్షన్లో అయితే నాకు చెప్పండి. చూసుకుంటే మీరు ఇది మినీ సిద్ధార్థ రిజర్వేషన్ 112 రూపీస్. లోపలైతే చాలా చీకటిగా ఉంది. ఇక్కడ కూడా మనకు లోపల ఏం లేదు, ఖాళీ.
సో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ కింద మొత్తం సిమెంట్తో ఫినిషింగ్ వర్క్ అయితే అయిపోయింది భయ్యా. ఇది చూస్తున్నారా, ఇంకా స్క్రీన్ ఒకటే బ్యాలెన్స్ ఉండేది అక్కడ. స్క్రీన్ అయితే ఇక్కడ చూసినారా ఏం లేదు, మొత్తం ఖాళీ ఉంది. ఇప్పుడు రెడీ చేస్తా అన్నారు. ఇప్పుడు సో ఇక్కడైతే సీట్లు అయితే వేసేస్తే సరిపోతుంది. ఇక్కడ మినీ సిద్ధార్థ కూడా రెడీ అయిపోతుంది. డోర్స్ గీర్స్ అవన్నీ ఫిట్ చేయాలి, ఇంకా సీలింగ్ కూడా కొంచెం రెడీ చేయాల్సి ఉంది, ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇది మీ మినీ సిద్ధార్థ. ఒకప్పుడు టాప్ థియేటర్స్ భయ, మంచి మంచి థియేటర్లు ఇవి. చూసుకున్నారా?
ఇవన్నీ చైర్లు తీసుకొని వచ్చి పెట్టినారు భయ ఇక్కడ. కొత్త చైర్లు ఇవన్నీ ఇక్కడ అయితే మొత్తం ఫిక్స్ చేస్తారు లోపల. కొత్త చైర్లు అవన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టినారు. సూపర్ కదా. ఇది మినీ సిద్ధార్థ మదనపల్లిలో థియేటర్స్ ఎవరెవరికి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, ఓకే. ఇక్కడ చూసినారా రిజర్వేషన్ 112 రూపీస్ అని రాసింది. మేబీ వీళ్ళు వ్యవస్థాపకులు అనుకుంటా ఇక్కడ. సో మనం రిజర్వేషన్ పోవాలంటే ఇట్లా పోవాలి, ఇంకా నార్మల్ మనం ఫ్లోర్కి పోవాలంటే అక్కడ నుంచి పోవాలి, అది దారి ఫ్లోర్. ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తా. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.